తూర్పుగోదావరి జిల్లా కోర్టులో ఈ-సేవా కేంద్రంని జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత మాట్లాడుతూ, ఈ సేవా కేంద్రం ద్వారా పౌరులు కోర్టు సేవలను మరింత సులభంగా పొందగలరని తెలిపారు. ఈ సేవా కేంద్రం ద్వారా న్యాయవాదులు మరియు కక్షీదారులు, పౌరులు తమ కేసుల యొక్క స్థితి, తీర్పులు, ఆదేశాల కాపీలు మరియు ఈ ఫైలింగ్ వంటి కోర్టు సంబంధిత సేవలను ఒకే చోట సులభంగా పొందగలరన్నారు. ఈ కార్యక్రమంలో 9వ అదనపు జిల్లా జడ్జి ఎం మాధురి, 10వ అదనపు జిల్లా judge S Uma Sunanda, principal senior civil judge SK Johnny భాషా, 2వ అదనపు సీనియర్ సివిల్ జడ్జి కె ప్రకాష్ బాబు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఎన్ శ్రీలక్ష్మి, ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి ఎన్ రెడ్డి ప్రసన్న, 5వ అదనపు జూనియర్ సివిల్ జడ్జి జి శ్రీనివాస్ రెడ్డి, జిల్లా ఏసీబీ కోర్టు జడ్జి ఎల్ వెంకటేశ్వరరావు, ఇతర న్యాయమూర్తులు, కోర్టు అధికారులు, న్యాయవాదులు, పౌరులు తదితరులు పాల్గొన్నారు.
మేడం. నాప్కిన్ ఉందా?
ఫ్యాన్ కట్టింది.
అంతే మేడం, ఒకటే.
పార్టీస్ కనుక జడ్జ్మెంట్స్, ఆర్డర్స్ అవి ఏమన్నా ఉంటే వాళ్ళకి మేము సాఫ్ట్ కాపీస్ కూడా డెలివరీ చేశారు సార్.
సుప్రీంకోర్టు వారు ఈ కోర్ట్స్ ప్రాజెక్ట్ అనే ఫండ్స్, ఈ కోర్ట్ ప్రాజెక్ట్ కింద కొన్ని ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా హానరబుల్ హైకోర్టు వారు ప్రతి జిల్లాలో కూడా నిర్దిష్టమైన ప్లేసెస్ లో ఈ సేవా కేంద్రాస్ అని చెప్పి ప్రజలకు దగ్గరగా న్యాయం అందించాలి, న్యాయ సలహాలు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ పోటా క్యాబిన్స్ అనే వాటిని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా మన జిల్లాలో, అంటే కంపోజిట్ ఈస్ట్ గోదావరి జ్యుడిషియల్ డిస్ట్రిక్ట్ లో రాజమహేంద్రవరం మరియు కాకినాడలో రెండేసి చొప్పున మొత్తం 4 పోటా క్యాబిన్స్ ని పెట్టమని, ఈ రోజు నుండి దాన్ని బిగిన్ చేయాలని చెప్పి మాకు డైరెక్షన్స్ ఇచ్చున్నారు. దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ 2 పోటా క్యాబిన్స్, అలాగే కాకినాడలో 2 పోటా క్యాబిన్స్ ని ప్రారంభిస్తున్నాము. దీనిలో ముఖ్యంగా సేవలు, ఎలాంటి సేవలు ఉంటాయి అంటే ఏ కోర్టు కాంప్లెక్సెస్, అలాగే ఎలాంటి కోర్ట్స్ ఎక్కడ ఉన్నాయి అని చెప్పి ప్రజలకి, ఇక్కడికి వచ్చిన లిటిగెంట్ పబ్లిక్ తెలియని వారికి వివరించడం కోసం, నెక్స్ట్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మనము ఎలాగ కేసెస్ టేకప్ చేయాలి, అలైన్మెంట్స్ ఎలా చేసుకోవాలి అనేది విషయంలో, ఏ జడ్జి గారు లీవ్ లో ఉన్నారు, ఏ కోర్ట్ ఫంక్షనింగ్ లో ఉంది అనే విషయంలో, ప్లస్ వాళ్ళకి ఏదైనా సాఫ్ట్ కాపీస్ కావాలి అంటే కనుక అప్పటికప్పుడు ఆర్డర్స్, జడ్జ్మెంట్స్ లాంటివి వాట్సాప్ లేదా మెయిల్, మరే ఇతర మోడ్ అయినా సాఫ్ట్ కాపీస్ ను పంపించే విధానం లాంటి మోడ్స్ ద్వారా వాళ్ళకి పంపించడం కోసం, ఇంకా కూడా మనకి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటే జిల్లా న్యాయ సేవాధికార సంస్థ, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ, plus high court, supreme court legal services committee వారికి కూడా అనుసంధానం చేస్తూ అక్కడ ఎలాంటి సేవలను ప్రజలు పొందొచ్చు అనే ఉద్దేశంతో ఈ ఈ సేవా కేంద్రాలను పెట్టడం జరిగింది. దీని సర్వీసెస్ అందరూ కూడా, అంటే అడ్వకేట్స్, ఇక్కడికి వచ్చిన వాళ్ళు, లిటిగెంట్ పబ్లిక్ అందరూ దీన్ని యూజ్ చేసుకుని, మనకి హైకోర్టు వారు, సుప్రీం కోర్టు వారు ఎంతో ఫండ్స్ ను వెచ్చించి ఈ పోటా క్యాబిన్స్ పెట్టి ప్రజలందరికీ అందుబాటులో న్యాయం ఉండాలి, న్యాయ సహాయం ఉండాలి అనే ఉద్దేశంతో పెట్టిన దాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి, అలాగే మాకు ఈ పోటా క్యాబిన్స్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి కోఆపరేట్ చేసినటువంటి మా స్టాఫ్ మెంబర్స్ కి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా అఫీషియల్స్ కి, అడ్వకేట్స్ కి, సపోర్టింగ్ స్టాఫ్ అందరికీ కూడా thank you very much.